Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Welcome to iDream. Kashmir లాంటి ఘటన మరొకసారి జరగకుండా ఉండాలంటే ఆర్మీ ఏం చేయాలి, పోలీసులు ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, అన్నిటికన్నా ముఖ్యం ప్రజలు ఏం చేయాలి? ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ వెలిచేటి వెంకటేశ్వర గారు ప్రస్తుతం మనతో లైన్లో ఉన్నారు. ఆయన అడిగి నిన్న జరిగిన ఘటన మరోసారి రిపీట్ కాకుండా ఉంచాలి, ఆర్మీ ఫెయిల్యూర్ అనిపిస్తుందా, లేదా పాకిస్తాన్ కావాలని మన టూరిజం మీద దెబ్బ కొట్టి ఆర్థికంగా మన అణగదొక్కాలని చూస్తుందా అనే విషయాన్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
కాశ్మీర్లో చాలా కాలం పనిచేశారు మీరు. అక్కడ టోటల్గా టోపోగ్రఫీ కానీ అక్కడ కల్చర్ కానీ అంతా కూడా మీకు బాగా అవగాహన ఉంది. అక్కడ పనిచేసినప్పుడు కేవలం పాకిస్తాన్ యొక్క మూవ్మెంట్ ఎలా ఉండేది, పబ్లిక్ ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసేవారు అనే విషయం మీకు చాలా అనుభవం ఉంది కాబట్టి కాశ్మీర్లో నేను పెహల్గాంలో జరిగిన ఘటన, అనంతనాగ్ డిస్ట్రిక్ట్ జరిగిన ఘటన మరొకసారి రిపీట్ కాకుండా ఉంటే ఏం చేయాలి? ఇప్పుడు వరకు ఉన్న సమాచారం ప్రకారం కాశ్మీర్ కంప్లీట్ గా టూరిజం మీద డిపెండ్ అయింది కాబట్టి టూరిజం దెబ్బ కొట్టాలి ఇంటెన్షన్ తోనే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి టూరిస్టులు ఎక్కువ వస్తారు, వాళ్ళని దెబ్బ కొట్టాలి, టూరిస్ట్ దెబ్బ కొట్టాలి అనే ఉద్దేశంతోనే పాకిస్తాన్ ఆడిన గేమ్ లో ఇది బాగా అనుకోవచ్చా, లేదు ఆగస్టులో జరుగుతున్న అమర్నాథ్ యాత్రకి ఆటంకం కల్పించాలని ఈ ప్రోగ్రామ్ చేశారనుకోవచ్చా?
మనం 1989లో ఎప్పుడైతే మొదలైందండి అప్పుడు లోకల్ సపోర్ట్ కూడా బాగానే ఉండేదండి. కానీ రాను రాను ఒక 30-40 ఇయర్స్లో వాళ్ళు ఈ పాకిస్తాన్ ఎఫర్ట్ ఎందుకు పనిచేయదని వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు. అలాగే వాళ్ళ ఎకానమీ దెబ్బతినడంతో చాలా రియలైజేషన్ వచ్చింది. 2019లో ఎప్పుడైతే ఆర్టికల్ 370 తీసేయడం జరిగిందో అప్పుడు ఒక్కసారి మొత్తం గేమ్ చేంజ్ అయింది. దాంతో ఏంటంటే కాశ్మీర్ ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదని క్లారిటీ వచ్చేసింది.
ఓకే.
సో దాంతో మొత్తం కాశ్మీర్లో లోకల్స్ అంతా కూడా మొత్తం ఎకానమీ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఎకానమీ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టారో దాదాపు 5 ఇయర్స్లో దాదాపు పుంజుకుందని, 5 ఇయర్స్లో చాలా పుంజుకుంది. సుప్రీంకోర్టు కూడా కొంచెం తొందరపడింది, స్టేట్హుడ్కి ఆర్డర్స్ ఇచ్చింది ఎలక్షన్స్ కాకుండా. ఎలక్షన్స్ జరగడం జరిగినాయి, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇంకా కేంద్ర పాలిత ప్రాంతమే. దీనికి స్టేట్హుడ్ ఇమ్మని చెప్పి సుప్రీంకోర్టు కొంచెం తొందరగా ఆర్డర్ ఇచ్చింది. అందుకనే లాస్ట్ మంత్ హోమ్ మినిస్టర్ అక్కడికి వెళ్ళడం జరిగింది. తొందరలోనే స్టేట్హుడ్ ప్రతిపాదించడానికి మొత్తం అంటే సిచ్యువేషన్ రివ్యూ చేసి రావడం అయింది. ఇలా జరుగుతుండగా లాస్ట్ 2 మంత్స్లో బలూచిస్తాన్లో ఒక మేజర్ ఇన్సిడెంట్ జరిగింది. ట్రైన్ హైజాకింగ్ అని పాపులర్గా పేరు వచ్చింది దానికి. దాన్ని ట్రైన్ హైజాకింగ్ అనలేము, యాక్చువల్గా అది ఏంటంటే యాంబుష్ అనాలి, కానీ అది దాన్ని ట్రైన్ హైజాకింగ్ పేరు వచ్చింది కాబట్టి అదే పేరు వాడదాం. అందులో పాకిస్తాన్ ఆర్మీ ఇమేజ్ దెబ్బతింది, చాలా క్యాజువాలిటీస్ అయినాయి. తర్వాత బిఎల్ఏకి ఒక్కసారి పేరు వచ్చింది, వాళ్ళ మూమెంటమ్ బాగా పెరిగింది.
ఎప్పుడైతే ఇది పెరిగిందో అదే టైంలో టీటీపీ అని తెరీకే తాలిబాన్ పాకిస్తాన్ ఎప్పుడైతే జియా టైంలో బేసిక్ ఫండమెంటలిజం పెంచాలని చూసారో, మద్రాసా ఎడ్యుకేషన్ ఇవన్నీ పెంచి తర్వాత ముస్లిం ఎడ్యుకేషన్ షరియా ఇవన్నీ పెంచడం చూసారో, ఆ తెరీకే తాలిబాన్ పాకిస్తాన్ అన్నది ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ పాకిస్తాన్ని మొత్తం ఒక షరియా కంప్లైంట్ దేశం కింద మార్చాలని ప్రయత్నిస్తుంది. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి సపోర్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళ అటాక్స్ కూడా బోర్డర్ ఏరియాస్లో చాలా పెరిగినాయి. దీంతో పాటు ఇంటర్నల్గా Imran Khan majority party government form చేయలేదు, మైనారిటీ పార్టీని ఫోర్సిబుల్గా గవర్నమెంట్ ఫామ్ చేయించారు. ఆ ప్రెషర్ పెరుగుతుంది. ఎకానమీ ప్రెషర్, దాదాపు ఐఎంఎఫ్ లోన్ రిఫ్యూజ్ చేయడం జరిగింది. లాస్ట్ మినిట్లో బెయిల్అవుట్ చేయడం జరిగింది తప్పితే కానీ ఎక్కడి నుంచి లోన్స్ రావడం మానేసింది. చైనా కూడా ఎప్పుడైతే వాళ్ళ కారిడార్ ఫెయిల్ అయిపోతుందో వాళ్ళ లోన్స్ తగ్గిపోయినాయి. అమెరికా సపోర్ట్ తగ్గింది. ఎస్పెషల్లీ లాస్ట్ 4 మంత్స్లో ట్రంప్ పవర్లోకి రాగానే పాకిస్తాన్కి కొంచెం ఇంపాక్ట్ జరిగింది. దీనివల్ల 15 డేస్ బ్యాక్ని ఎప్పుడైతే పాక్ ఎన్ఆర్ఐస్, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కాదు, నాన్ రెసిడెంట్ పాకిస్తానీస్ అనుకోండి, వాళ్ళ కాంక్లేవ్ జరిగిందో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఒక మంచి అవకాశం దొరికింది తన national policy first time announce చేయడానికి. అందులో క్లియర్ కట్గా డెస్పాండెన్సీ కనిపించింది. అంటే ఏంటంటే పాకిస్తాన్ నా చేతుల్లోంచి బయటకు వెళ్ళిపోతుంది, Balochistan, TTP, economy, political pressure, majority party జైల్లో ఉండడం, ఇవన్నీ కూడా ప్రెషర్ తెలిసింది. ఆ ప్రెషర్లో ఆయన ఏంటంటే బ్యాక్ టు the బేసిక్స్కి వెళ్ళాడు. పాకిస్తాన్ ఆర్మీ ఎలా సర్వైవ్ అవ్వాలనేది. పాకిస్తాన్ ఆర్మీ సర్వైవల్కి ఓటే బేసిక్ ఏంటంటే హిందూ ముస్లిం రెండు తెగలు వేరువేరుగా ఉండాలి. పాకిస్తాన్ ఫామ్ అయింది. ఆ పాకిస్తాన్ని ప్రొటెక్ట్ చేయగలిగిన ఏజెన్సీ ఒకటే పాకిస్తాన్ ఆర్మీ. అది స్పష్టంగా చేయడం జరిగింది. అలాగే బలూచిస్తాన్ మీద విరుచుపడ్డారు. కేవలం 1500 మంది ఆయన టెర్రరిస్టులు అన్న వర్డ్ వాడాడు, మేమేమో ఇన్సర్జెంట్స్ అన్న వర్డ్ వాడుతున్నాం. ఇన్సర్జెంట్స్ అంటే ఏంటంటే ఇండిపెండెన్స్ కావాలంటున్నారు అంతే, టెర్రరిస్టులు కాదు వాళ్ళు. వాళ్ళ మీద వాళ్ళు ఏం చేయగలరు అంటే కొంచెం పేరు పెట్టలేదు కానీ ఇండియాకి హింట్ ఇచ్చింది జరిగింది. ఎప్పుడైతే ఈ బలూచిస్తాన్లో ట్రైన్ హైజాక్ అయిందో అప్పుడే మా అంచనా ప్రకారం 14 రోజుల్లో ఐఎస్ఐ ఏదోటి మేజర్ ఇన్సిడెంట్ జరుగుతుందని చెప్పి మేము గ్రహించగలిగాం. పాత ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు దాదాపు 23-24లోనే, 23-24 మార్చ్ ఆ టైంలో మీరు ఇన్సిడెంట్స్ చూస్తే జమ్మూ కాశ్మీర్ కటువా ప్రాంతంలో ఇన్ఫిల్ట్రేషన్ జరిగినట్టు వార్తలు వచ్చినాయి. ఇద్దరు ముగ్గురు టెర్రరిస్టులను చంపడం కూడా జరిగింది. జమ్మూ కాశ్మీర్ పోలీసులు కానీ పారామిలిటరీ ఫోర్సెస్ కానీ ఆర్మీ కానీ 5 వరకు క్యాజువాలిటీస్ కూడా అవడం జరిగింది. కానీ అందులో ఇద్దరు ముగ్గురు చావడంతో మిగతా గ్రూప్ అంతా లోపలికి డిస్పర్స్ అయిపోయినట్టు క్లియర్ కట్ అంచనా వస్తాం. ఈ క్లియర్ కట్ అంచనా వచ్చిన ఈ గ్రూప్స్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళాయో తెలియలేదు చాలాసేపటి వరకు. ఈ బహుశా దోడా ఈ ఏరియా నుంచి తీసుకుని వాళ్ళు పెహల్గాం ఏరియా చేరుకున్నారు. దాదాపు ఈ బ్యాలెన్స్ టు టెర్రరిస్టులు అక్కడ చేరుకున్నట్టున్నారని రిపోర్ట్స్ అందిన దాని ప్రకారం 7వ తారీఖుని 8వ తారీఖుని ఈ ఏప్రిల్ నెలలో ఈ పెహల్గాం ఏరియా రెక్కి చేసినట్టు వార్తలు వస్తున్నాయి.
సార్, ఇంత ఇన్ఫర్మేషన్ ముందు అంటే ఇన్పుట్స్ మన ముందు రాలేదంటారా?
అందులో ఎవరైతే ఏంటంటే
ఇన్పుట్స్ మన ముందుకు రాలేదా?
ఈ ఇన్పుట్స్ ఇంకా రాలేదండి, ముందర రాలేదు. వీళ్ళు ఎస్కేప్ అయినట్టు తెలుసును, కానీ ఎక్కడున్నారు ఇంకా బహుశా జమ్మూ ఏరియాలో ఉన్నారో లేకపోతే ఇంకా పైకి కదలడం జరిగిందో తెలియలేదు.
అంటే ఏప్రిల్ 4th లోనే మీకు సమాచారం ఉంది.
ఉంది, ఐడియా ఉంది. ఐడియా ఉండడంలో కాకపోతే ఏంటంటే ఇది ఇంటెలిజెన్స్ అన్నది ఏంటంటే కంటిన్యూస్ టచ్లో ఉంటేనే మీకు సోర్సెస్ తోటి ఉంటేనే మీకు అది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇందులో వాళ్ళు ఒక తెలివైన పని చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు, కానీ వాళ్ళు ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ తీసేశారు. అంటే మొబైల్స్లో మాట్లాడడం కానీ రేడియో సెట్స్లో మాట్లాడడం కానీ ఏమీ చేయలేదు.
అంటే ఎలా సార్?
వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కూడా మొబైల్స్లో ఎక్కడ మాట్లాడడం జరగలేదు, లేకపోతే ఎక్కడో దుక్కుని ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ జనరేట్ అయ్యి ఉండేది.
అచ్చా.
ఆ ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ లేకపోవడం వల్ల కేవలం హ్యూమన్ ఇంట్ వల్ల ఆధారపడాల్సి వచ్చేది. ఆ హ్యూమన్ ఇంట్ చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళకి ట్రస్టెడ్ సోర్సెస్ ఎప్పటి నుంచో పాతకాలం నుంచి 30 ఏళ్ళ నుంచి కల్టివేట్ చేసిన సోర్సెస్ ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. ఒక ముస్లిం హార్స్ బాయ్ని కూడా చంపడం జరిగింది ఇందులో. బహుశా మే ఉద్దేశం ఏంటంటే, నేను అనుకోవడం ఏంటంటే అతను అంతకుముందు రెక్కీలో కానీ వీళ్ళని చూసుండొచ్చు, లేకపోతే హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు ఇన్అడ్వాంటెట్లీ తెలియక. జనరల్గా వీళ్ళు ఈ లో లెవెల్ జాబ్స్లో పనిచేసేవాళ్ళు జనరల్గా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి అతీతంగానే ఉంటారు. వైష్ణోదేవి అవనండి, పహల్గాం అవనండి, సోనామార్గ్, గుల్మార్గ్, శ్రీనగర్, దల్ లేకు ఇదైనా సరే వీళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చాలా అతీతంగా ఉంటారు. కానీ ఒక్కోసారి తెలియకుండానే ఇన్అడ్వర్టెంట్లీ హెల్ప్ చేసి ఉండొచ్చు ఎప్పుడైతే రెక్కి జరగడమా. అందుకని అతన్ని ఎలిమినేట్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక థీరీ ప్రొఫౌండ్ చేయొచ్చు.
సార్, ఎప్పుడు సార్ ఎలిమినేట్ చేశారు?
నిన్న ఆ 27 చనిపోయిన వాళ్ళలో ఒక ముస్లిం అబ్బాయి కూడా ఉన్నాడు.
ఓ
అతను అక్కడ ఆ ఏరియాలో గుర్రాలు నడిపే మనిషి.
అచ్చా.
ఇది అతన్ని జనరల్గా ఎందుకంటే హిందూస్ అంటే ఎలిమినేట్ చేశారు, కానీ ముస్లిమ్స్ ఎందుకు ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది అర్థం కాలేదు.
ఇది ఒక కంజెక్చర్ అనుకోండి.
సార్, మీకు సంబంధించిన వ్యక్తులు
ఎక్స్పీరియన్స్ తోటి.
సార్, మీకు సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ పహల్గాం వెళ్ళారు కాబట్టి వాళ్ళు చెప్తున్న ఇన్పుట్స్ ఏమున్నాయండి మీకు? అక్కడ సంఘటన ఎలా జరిగింది ఏమైనా చెప్తున్నారా మీకు ఏమన్నా?
వీళ్ళందరూ టూరిస్టులు అండి, వీళ్ళకి ఐడియా లేదు. ఎక్కడి నుంచో దూరం నుంచి కొంతమంది మనుషులు రావడం చూశారు, యూనిఫామ్ లో రావడం చూశారు. జనరల్ గా యూనిఫామ్స్ లో సివిలియన్స్ కి ప్రాబ్లం ఏమొస్తుందంటే ముందర ఆర్మీ వాళ్ళ, లేకపోతే బిఎస్ఎఫ్ వాళ్ళ, స్టేట్ పోలీసా, లేకపోతే ఇంకేదైనా సరే ఆర్గనైజేషన్ తెలీదు.
సిఆర్పిఎఫ్ వాళ్ళు అనుకుంటారు.
వెపన్స్ కూడా దాదాపు అలాగే ఉంటాయి. సివిలియన్స్ కి మామూలు AK-47 దగ్గర, అదే అమెరికన్ ఎం రైఫిల్స్ మీద తేడా పెద్ద తెలియదు. అది ఏంటంటే జెంటల్ గా వాక్ చేస్తూ వస్తుంటే అసలు మీకు తేడానే తెలియదు. సో వాళ్ళలో తప్పు ఏం లేదు. ఈ ఏరియా ఏంటంటే ఇప్పుడు ఈ ఎక్కడైతే ఇది జరిగిందో ఇది దాదాపు 5-6 కిలోమీటర్లు పహల్గామ్ నుంచి దూరంలో ఉంటుంది. అది నియరెస్ట్ మెడోస్. ఇక్కడికి ఏం చేస్తారంటే మనుషులు పొద్దుటి గుర్రాల మీద హోటల్స్ నుంచి, రిసార్ట్స్ నుంచి తీసుకెళ్తారు. తీసుకెళ్లి అక్కడ లంచ్ చేయించేసి వెనక్కి తీసుకొస్తారు సాయంకాలం కల్లా.
అవునండి.
ఆ చుట్టూరు ఫారెస్ట్స్ ఉన్నాయి. ఈ ఏరియాస్ అన్ని పెట్రోలింగ్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ కవర్ చేయడం చాలా కష్టం. ఇది బహుశా అది కనిపెట్టున్నారు, అందుకని చెప్పి ఈ ఏరియా చూస్ చేసుకున్నారు. అలాగే చాలా వరకు కాంప్లసెన్సీ కూడా వచ్చింది. అంటే ఏంటంటే టూరిస్టుల్లో కూడా ఎప్పుడు కొంచెం అలర్ట్గా ఉండడం మంచిది. సస్పిషియస్ మూమెంట్ కానీ ఏదైనా ఉంటున్నప్పుడు వెంటనే as a tourist he cannot do anything. కాకపోతే ఏంటంటే ఆయన సొంతానికి ప్రొటెక్షన్ తీసుకోగలిగే స్థితిలో ఉండాలి. అది తీసుకోవడం తక్కువ అయినట్టుంది. ఎందుకంటే ఇనీషియల్ వచ్చిన ఫోటోగ్రాఫ్స్ లో చూస్తే ఆ చైర్స్ అవన్నీ ఎక్కడున్నాయో ఆ ప్లింత్ ఏరియాలో చాలా బాడీస్ పడి ఉన్నాయి డిస్టెన్స్ లో, అంటే 20-20 మీటర్స్ గ్యాప్ లో.
అవును.
అంటే ఏంటంటే వీళ్ళు నడుచుకుంటూ వస్తా ఫైరింగ్ చేయడం మొదలు పెట్టారు. అదే కొత్తగా ఫైరింగ్ అయినప్పుడు మీకు డౌట్ రాదు ఇదేం ఫైరింగ్ అవుతుందో, ఎందుకంటే ఏదో పేలుతుంది అనిపిస్తుంది తప్పితే కానీ ఇదేదో మారణ హోమం జరుగుతుందని అనిపించింది. సో వాళ్ళదేం తప్పు లేదండి. ఎప్పుడైతే యూనిఫామ్ అదే వాళ్ళ I cards ఇవన్నీ చెక్ చేయడం మొదలు పెట్టారో వీళ్ళకి డౌట్ వచ్చి ఉంటుంది. ఫస్ట్ I card check చేయడంలో ఏమనుకుంటారు, వీళ్ళు ఆర్మీ వాళ్ళు, మనం మా టెర్రరిస్టులు మనల్ని చెక్ చేయడానికి వచ్చారేమో. జనరల్గా ఎక్కడైనా సరే ఎయిర్పోర్ట్లో కానీ వీళ్ళకి బహుశా చాలా చెక్స్ జరిగి ఉంటాయి. సో దానివల్ల అదే రూపంలో వెళ్తారు తప్పితే కానీ వీళ్ళు టెర్రరిస్టులు మనల్ని ఎలిమినేట్ చేయడానికి చెక్ చేస్తున్నారు అని అనుకునే సంభావన తక్కువే. వాళ్ళకి మనం ఆ గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఇది జరిగిందో ఇంకా వాళ్ళకి తెలిసింది, ఇప్పుడు ఎవాక్యుయేషన్ జరగడం మొదలుపెట్టింది. ఇంకా దాని తర్వాత తెలిసింది అందరికీ కహానీ ఒకటే.
ఈ టీము 4 నలుగురు నేను అనుకోవడం అంటే నా అంచనా ప్రకారం ఏంటంటే వీళ్ళకి సపోర్ట్ గా బ్యాక్గ్రౌండ్ లో ఎక్కడ కొంచెం కొండ మీద ఇంకొకళ్ళు ఇద్దరన్నా నుంచుని ఉండి ఉంటారు వెపన్స్ తోటి, ఒకళ్ళు వాళ్ళని రిట్రీవ్ చేయడానికి సపోర్ట్ లో. బై ఎనీ ఛాన్స్ ఎవరైనా సరే ఆర్మీ వాళ్ళు ఇక్కడ ఉండి లేకపోతే ఎవరైనా సరే వెపన్స్ తోటి ఉండి ఒకళ్ళిద్దరిని షూట్ చేసినా కానీ వాళ్ళ బాడీస్ని కానీ ఇంజర్డ్ పీపుల్, ఇంజర్డ్ టెర్రరిస్టులు కానీ వెనక్కి లాక్కునే వెళ్ళే విధంగా వీళ్ళందరూ పాకిస్తాన్ ట్రైన్డ్ క్యాడర్స్ అనిపిస్తున్నారు. ఎందుకంటే ఇండియన్ కాశ్మీరీ టెర్రరిస్టులు ఇంత సీరియస్గా చేయలేరు పనులు, ఎంతైనా ఇండియన్ స్వభావం ఉంది వాళ్ళలో. ఇదేంటంటే ఇది ఫారెన్ నుంచి, అదే పాకిస్తాన్ నుంచి ఇన్ఫిల్ట్రేటెడ్ గ్రూప్. ఒక ఎన్కౌంటర్ అయినా కానీ మధ్యలో ఎలాగోలా తప్పించుకుని ఈ ఏరియాకి చేరుకున్నారు. ఇంకా బహుశా 12-16 మంది వరకు ఉండి ఉండే అవకాశం ఉంది ఆ ఏరియాలో. కాకపోతే ఏంటంటే ఈ ఏరియాలో ఏంటంటే రిమోట్ విలేజెస్, రోడ్ యాక్సెసిబిలిటీ ఉండదు. ఇక్కడ ఇంట్లో ఏం చేస్తారంటే కింద జనరల్గా వీళ్ళకి పాకలు ఉంటాయి, యానిమల్స్ షీప్ని వీటిని దాయడానికి. వాటిని కవర్ చేసేస్తే కింద అండర్ గ్రౌండ్లో భూసొరంగం ఉన్నట్టు బయటికి తెలియదు,
బంకర్ లాగా ఉంటాయి.
బంకర్ లాగా అయిపోతుంది. అది ఏంటంటే ఓ చిన్న 2 feet by 2 feet ఏదో మెట్లు ఎక్కినట్టు చిన్న కవర్ చేసేసి అక్కడ ఏదైనా గడ్డి వేసేస్తే అసలు తెలియనే తెలియదు. లోపల ఒక 5-6 రోజులు కంఫర్టబుల్గా ఉండొచ్చు. టాయిలెట్ ఫెసిలిటీ తప్పితే కానీ ఇంకేమి డినైబిలిటీ ఉండదు అక్కడ. ఫుడ్ సప్లై అయిపోతుంది. టాయిలెట్ కూడా వాళ్ళకి అలవాటు, ఒక కార్నర్లో వాళ్ళు టాయిలెట్ కింద మార్చుకోవడానికి. సో హ్యూమన్ ఇంటి వస్తేనే కానీ ఇప్పుడు మనకి నిజంగా ముందరికి ప్రోగ్రెస్ అవ్వడం కష్టం. ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ వాళ్ళు అవాయిడ్ చేస్తున్నారు, లేకపోతే ఈ పాటికే ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ దొరికి ఉండాల్సింది. ఇంకా టీఆర్ఎఫ్ అంటారు, ఇది బోగస్ ఆర్గనైజేషన్. అసలు టీఆర్ఎఫ్ అన్నది లేనే లేదు, ఇది ఓన్లీ పేపర్లో ఎగ్జిస్టెన్స్. ఇది కేవలం LET, Lashkar-e Taiba, ఇంకా అంతకంటే డౌట్ ఏం లేదు.
అచ్చా.
ఎప్పుడైతే ఆర్టికల్ 370 జరిగిందో ఫారిన్ ఇంటర్ఫిరెన్స్ ఉందని చెప్పి రిమూవ్ చేయడానికి ఆ LET troops వాళ్ళనే లోకల్గా చూపించడానికి రెసిస్టెన్స్ ఫ్రంట్ అని పేరు పెట్టారు.
ట్రైన్ కిడ్నాప్, ట్రైన్ హైజాక్ కి దీనికి లింక్ ఉందంటారా?
ఎస్, అప్పటి నుంచి పాకిస్తాన్ యాక్టివ్ అయింది. ఎందుకంటే ఏదో ఒకటి చూపించుకోవాలి, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ చూపించుకోవాలి. దానికి కౌంటర్ ప్రెషర్ కింద అనుకో ఇది చేస్తున్నట్టు అనుకోవచ్చు.
సార్, ఆ విధంగా మీరు
కాకపోతే దీన్ని టైమింగ్ చేశారు, కాకపోతే దీన్ని కొంచెం టైమింగ్ చేశారు. అమెరికన్ ప్రెసిడెంట్ ఇండియాకి రావడం, వైస్ ప్రెసిడెంట్, అలాగే Indian prime minister Saudi Arabia మీటింగ్స్కి వెళ్ళడం, తర్వాత కొన్ని రోజుల క్రితమే యూనియన్ హోమ్ మినిస్టర్ అదే స్టేట్కి వెళ్ళి సిచ్యువేషన్ రివ్యూ చేశారు, వెనక్కి రావడం. కొన్ని రోజుల్లో అమర్నాథ్ యాత్ర మొదలవ్వాల్సి ఉంది, అది ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు. ఇవన్నీ కలుపుకుని టైమింగ్ బాగానే చేశారు. కానీ అసీం మునీర్ స్పీచ్ తర్వాత 14-15 డేస్లో ఇది ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్.
సార్, ఇంత అనుభవం ఉన్న ఆర్మీ కూడా ఎందుకు ముందు గెస్ చేయలేకపోయిందండి ఇలా జరుగుతుందని?
జరుగుతుందన్న ఐడియా ఉంటుందండి. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు వేరియస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
కానీ మరి
ఇప్పుడు J&K DGPA ఉన్నారు, is ex Andhra cadre, మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
అవును,
He was more involved in Naxal movement.
Nalini Prabhakar.
తర్వాత కొంచెం పొలిటికల్ సుయావినస్ ఉంది ఆయనలో. His survival was more on political thing than professionalism. So అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎన్ఎస్జిలో చేసినంత మాత్రాన ఆపరేషన్ కండక్ట్ చేయడం వేరు, ఆపరేషన్స్ లీడ్ చేయడం వేరు. ఎందుకంటే అందులో ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి.
అంటే ఇక్కడ పోలీస్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది అంటారా?
ఆపరేషన్స్ కండక్ట్ చేయడంలో కనిపిస్తుందండి. ఎవరినో తీసుకొచ్చి డీజీపీని పెడతారు, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉండదు, జమ్మూ కాశ్మీర్ని ఎలా హ్యాండిల్ చేయాలో తప్పనిసరిగా ఇది
వాళ్ళ ఫాదర్ కూడా జమ్మూ కాశ్మీర్ డీజీగా పనిచేస్తారు కదండి గతంలో.
అది ఇప్పుడు మా ఫాదర్, మా గ్రాండ్ ఫాదర్ అగ్రికల్చర్ బాగా చేశారు అనుకుంటే నాకు ఒక విత్తనం పాతడం కూడా రాదు.
ఆయన కూడా బిఎస్ఎఫ్ చేశారు డీజీగా.
దానికి దానికి సంబంధం ఉండదు.
అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉంది, అది కూడా J&K police failure అంటారు.
ఎగ్జాక్ట్లీ. హ్యూమన్ ఇంట్ ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, లోకల్ పోలీస్కి లోకల్ ఎమ్మెల్యేస్కి జరగకుండా తెలియకుండా ఏది కాదు. ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యే 40% ఓట్లు లేకపోతే ఆయనకి ఎన్నిక కాడు. 40% మనుషులు ఆయన మనుషులైతే ఎంతో కొంత కబురు వస్తుంది. అది వేగవచ్చు కానీ కబురు వస్తుంది.
సార్, ఈ అటాక్ చేయడం వల్ల మనకి ఇప్పుడు కాశ్మీర్ లాంటి స్టేట్ లో కంప్లీట్ గా టూరిజం మీద డెవలప్ డిపెండ్ ఉన్నారు కాబట్టి ఫైనాన్షియల్ గా దెబ్బ కొట్టాలని ఇంట్రెస్ట్ అనుకోవచ్చా?
లేదండి, ఇది టూరిజం మీద దెబ్బ కొట్టాలన్న ఇంటెన్షన్ కాదు. ఇది బేసికలీ మన ఇండియా అంటోంది పిఓకే వెనక్కి తీసుకుంటాం, అక్కడ బలూచిస్తాన్ ఇండిపెండెన్స్ కోసం ప్రయత్నిస్తోంది. పాకిస్తాన్ అసెస్మెంట్లో దానికి ఇండియన్ సపోర్ట్ ఉంది. అలాగే టీటీపీ పాకిస్తాన్ని షరియా కంప్లైంట్ చేయాలని చూస్తుంది, దానికి కూడా ఇండియన్ సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి స్ట్రాటజిక్ డెప్త్ అనుకున్నది ఇప్పుడు కావడం మానిపోయింది. దీంతో ఏమవుతుందంటే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ కలిసి పాకిస్తాన్కి వెస్టర్న్ సైడ్ నుంచి డిస్టర్బెన్సెస్ చేస్తున్నట్టు ఒక పాకిస్తాన్ ఒక అసెస్మెంట్కి వచ్చింది,
సార్ ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు పాకిస్తాన్ కాశ్మీర్లో ఇష్యూని క్లోజ్ అవ్వాలంటే కాశ్మీర్ లాంటి స్టేట్ కంప్లీట్ గా టూరిజం మీద డిపెండ్ అయి ఉంది.
ఇది అనుకోవచ్చు.
అండ్ ఫైనాన్షియల్ గా కావాలంటే వాళ్ళు టూరిజం, టూరిస్టులు వస్తే కదా కాశ్మీర్.
టూరిజం వస్తేనే లోవర్ లెవెల్ జాబ్స్, అంటే మామూలుగా lower middle class and below ఏ అయితే అన్ఆర్గనైజ్ సెక్టర్లో ఉంటాయో, అంటే మీరు లేబర్ దగ్గర నుంచి హోటల్స్లో పనిచేసే బాయ్స్, వెయిటర్స్, కుక్స్, తర్వాత ఈ గుర్రాలు నడిపేవాళ్ళు, గైడ్స్, పిట్టూస్ అంటే మన బరువులు మోసుకెళ్లే వాళ్ళు, ఆ బోట్ షికారీలు, వీళ్ళందరూ ఏంటంటే అన్ఆర్గనైజ్ సెక్టర్. ప్లస్ వీళ్ళు బయటికి వెళ్ళి బతకలేరు, ఎందుకంటే వీళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, వీళ్ళకి బయట కావాల్సిన స్కిల్స్ వీళ్ళకి లేవు.
కరెక్టే సార్.
అక్కడ లోకల్ గానే బతకాలి.
అటువంటి పరిస్థితుల్లో పబ్లిక్ టూరిస్ట్ ఎవరు కూడా కాశ్మీర్ పోవడానికి భయపడతారు కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్ గా దెబ్బ పడుతుంది కాబట్టి అక్కడ పబ్లికే ముందుకు వచ్చి చేస్తే.
అది ఇప్పుడు జరుగుతుందండి. ఇప్పుడు కొత్తగా వస్తున్న మీడియా రిపోర్ట్ల ప్రకారం కాశ్మీర్ వ్యాలీ కూడా ఇంక్లూడింగ్ ముఫ్తీ లాంటి రాజకీయ నాయకులు కూడా వాళ్ళు కండెమ్ చేస్తున్నారు ఇటువంటి అటాక్స్. అంతకుముందు అంత ఇంటెన్సిటీ కనిపించేది కాదు. అంటే అంతకుముందు కూడా పేరుని కండెమ్ చేసేవారు కానీ ఆ ఇంటెన్సిటీ ఆఫ్ థాట్ కనిపించేది కాదు. అది ప్రస్తుతం కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే టూరిజం పెరిగిందో తర్వాత రైల్ కనెక్టివిటీ ఒకటి పెరుగుతుంది. అంటే డైరెక్ట్ వందే భారత్ ట్రైన్ కేవలం కాట్రాలో సెక్యూరిటీ రీజన్స్ వల్ల చేంజ్ ఓవర్ ఉంది, కానీ ఢిల్లీ నుంచి మీరు బారాముల్లా వరకు మీరు వందే భారత్లో వెళ్ళిపోవచ్చు ఇంకొన్ని రోజుల్లో. ఆ తర్వాత ఎయిర్ కనెక్టివిటీ కూడా పెరుగుతోంది, రోడ్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. అంత ముందు కంటే 2.5 hours distance తగ్గిపోయిందండి. అంతకుముందు శ్రీనగర్ నుంచి ఓ రోజు వస్తే జమ్మూలో ఆగాల్సి వచ్చేది ఏదైనా పని మీద. ఇప్పుడు పొద్దున్న బయలుదేరి 9ంటికల్లా వచ్చి పని చూసుకుని తిరిగి 4ంటికి బయలుదేరితే సాయంకాలం డిన్నర్కి ఇంటికి వెళ్ళిపోవచ్చు కంఫర్టబుల్ గా. అలాగే అంతకుముందు Jammu summer capital, sorry winter capital కింద వాడేవారు. ఇప్పుడు అది క్లోజ్ అయిపోయిందండి. ఓన్లీ శ్రీనగర్ క్యాపిటల్ కింద ఉండడంతో పరిపాలన కూడా కొంచెం పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. సో అన్ని విధాలుగా ప్రోగ్రెసివ్ గా ఉంది. తర్వాత there is a stable government National Conference ఆధ్వర్యంలో. నేషనల్ కాన్ఫరెన్స్ ఎటువంటి పొలిటికల్ ఏజెన్సీ అంటే న్యూట్రాలిటీ ఫర్ ఆల్, ఎక్స్ట్రీమిజం ఉండదు వాళ్ళల్లో. ఎందుకంటే వాళ్ళు మోర్ పొలిటికల్ ఓరియంటెడ్, అంటే winning elections is more important. మిగతా వాళ్ళకి కొంచెం ఐడియాలజీ ఎక్కువ ఉండొచ్చు కానీ. సో దానివల్ల చాలా స్టేబుల్ గవర్నమెంట్ ఒకటి వచ్చింది. So it is in a way everything is good happening for Kashmir. కానీ అన్ఫార్చునేట్లీ ఇటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే నా ఇండియాకి ఒక ప్రాబ్లం వస్తుంది.
దీనికి రెస్పాన్స్ ఎలా ఇవ్వాలి?
హ్మ్.
వాళ్ళు టెర్రరిస్ట్ క్యాంపులు అయితే ఖాళీ చేసి ఉంటారు, పిఓకని మనం వెనక్కి తీసుకుంటామని చెప్తున్నాం, ఇది ఆపర్చున్ మూమెంటా?
హ్మ్. హ్మ్.
అలాగే Pakistan de facto ruler, chief of army staff Asim Munir. Asim Munir ఏంటంటే బ్యాక్గ్రౌండ్ చూస్తే ఏంటంటే షార్ట్ సర్వీస్ ఆఫీసర్, అంటే ఏంటంటే రెగ్యులర్గా ఆర్మీలో జాయిన్ అయిన మనిషి కాదు.
హ్మ్.
ఎప్పుడైతే ఉద్యోగం బయట దొరకలేదో అప్పుడు ఆర్మీకి వచ్చాడు.
హ్మ్.
వీళ్ళ సైకాలజీ కొంచెం వేరుగా ఉంటుందండి. వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్గా వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంచెం అదొక పెద్దరికం ఉంటుంది, మెచ్యూరిటీ వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇలాగ వచ్చిన వాళ్ళకి ఏంటంటే డబ్బులు సంపాదించడం, పేరు సంపాదించుకోవడం వాల్యూ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ మదర్ ఫాదర్ కూడా మద్రాసా ఎడ్యుకేషన్ లేకపోతే మౌల్వీస్లో తోటి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్.
ఆయన కళ్ళ కింద స్టడీ లీవ్ తీసుకుని ఖురాన్ తీసుకుని హఫీజ్ అయ్యాడు.
హుహు.
అంటే ఎంత అంటే రిలీజియస్ బ్యాక్గ్రౌండ్ లోంచి, అంటే జియా టైంలో ఫండమెంటలిజం ఏదైతే పెరిగిందో ఈయన అల్టిమేట్ ప్రోడక్ట్ అనుకోవాలి.
అచ్చా! సార్ ఫైనల్‌గా చెప్పండి. కాశ్మీర్‌లో ఇకపై కాల్పులు మోత ఆగిపోవాలంటే ఏం చేయాలి? అంటే ప్రజలేం చేయాలి? పోలీస్ ఏం చేయాలి? ఆర్మీ ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేయాలి?
ప్రజలు ఏంటంటే ఒక దారిలోకి రావాలండి. ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ టెర్రరిజంకి హెల్ప్ చేయకూడదు.
ఓకే.
ఏమాత్రం కబురు వచ్చినా, అంటే మీ ఇంటికి 500 మీటర్ల దూరంలో ఏదో సస్పీషియస్ మూమెంట్ జరిగింది అన్న కబురు ఇస్తే చాలు, మిగతా బ్లాక్స్ బిల్డ్ అయిపోతాయి.
హ్మ్.
అటువంటి ఇది ఉండాలి ప్రజల్లో.
కానీ అదే పరిస్థితిలో కాదు సార్. మీరన్నట్లుగా సస్పెక్ట్స్ ఎవరున్నా సరే పోలీస్‌కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటున్నారు. కానీ వాళ్ళు సడెన్‌గా ఇంట్లోకొచ్చి మా పిల్లల్ని, మా కుటుంబాన్ని బెదిరిస్తే మరి నేను ఎవరికి చెప్పాలప్పుడు?
లాస్ట్ టైం కూడా ఒకసారి మీ దాంట్లో కవర్ చేశాను. ఒక ఓల్డ్ లేడీ బయట గుండం పెట్టేసి మాకు వచ్చి వెంటనే చెప్పింది.
అవునండి. కానీ అలా ఆ విధంగా ధైర్యం చేసే వాళ్ళు ఎవరు లేరు కదా!
వెంటనే మేము అఫ్కోర్స్ సివిలియన్ పాపులేషన్లో కలిపాం. అది మీకు గుర్తుందో లేదో,
ఆ! ఉంది.
అటువంటి సెంటిమెంట్ కావాలండి. ఆ సెంటిమెంట్ వచ్చిన రోజుని టెర్రరిజం ఎందుకు పనిచేయలేదు.
అటువంటి వాళ్ళు కూడా తక్కువ.
కొంచెం పెరగాలండి, వాళ్ళ పాపులేషన్ ఇంకొంచెం పెరగాలి.
ఓకే. కానీ పోలీసులు ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేయాలండి?
పోలీసులు ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే లోకల్గా ఉన్న పొలిటికల్ ఇంటర్ఫేరెన్స్ వదిలేసి పొలిటికల్ లాయర్స్ ఇంటర్ఫేరెన్స్ ఎక్కువ ఉందండి అక్కడ.
హ్మ్.
Lawyers especially pro militant groups ఉంటారు, వాళ్ళు మోస్ట్ ఎడ్యుకేటెడ్, మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్. వీళ్ళు తర్వాత ఈ పోలీసులు వదిలేసి మామూలుగా ఏమాత్రం ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ, మొన్న ఈ మధ్యన డెమాన్స్ట్రేషన్ అయింది కాశ్మీర్లో, అదే వ్యాలీలో కట్వా ఏరియాలో, ఎప్పుడైతే 5 పోలీసులు చనిపోవడం జరిగిందో, అంటే పోలీసుల దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ బాగా పెరగడం మొదలెట్టారు. ఇటువంటిది ఇంకా పెరగాలండి. గవర్నమెంట్ అంటారా, ఒక్కోసారి గవర్నమెంట్ దాంట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఏదైనా చిన్న సక్సెస్ అయింది అనుకోండి, మనం కొంచెం మరీ ఎక్కువ అడ్వర్టైజ్ చేసుకుంటాం. ఆ అడ్వర్టైజ్మెంట్ చేసుకోకుండా చాప కింద నీరులా వెళ్ళాలి.
రైట్, ఇది బాగుంది.
సైలెంట్ వర్క్ చేయాలి. ఏంటంటే కొంచెం మరీ డప్పు కొట్టుకోవడం మంచిది కాదు. ఆర్మీ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే ఆర్మీ డిప్లాయ్మెంట్ ఎక్కువ అవుతుందో ఈ మీడియా కూడా వోక్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఆర్మీ డిప్లాయ్మెంట్ ఎక్కువైపోయింది, 1 మిలియన్ ఆర్మీ కాశ్మీర్లో ఉంది, మమ్మల్ని హ్యూమన్ రైట్స్ వయలేషన్ చేస్తున్నారు, చెకింగ్ చేస్తున్నారు, ఇవన్నీ మొదలెడతారు. సో ఆర్మీ ఏంటంటే వెనకాలే ఉండాలి, కేవలం బోర్డర్ చూసుకుంటూ ఉండాలి, వాళ్ళ ఇన్ఫిల్ట్రేషన్ ఆఫ్ చేయడానికి తయారుగా ఉండాలి, ఎమర్జెన్సీలో రెడీగా ఉండాలి ఆపరేషన్స్ అంతే.
అంటే ఈ 4 ఏజెన్సీలు కరెక్ట్ పనిచేస్తే కాశ్మీర్లో సొల్యూషన్ దొరుకుతుంది అంట.
సొల్యూషన్ దొరుకుతుంది. కానీ పాకిస్తాన్ కూడా ఒక తీవ్రమైన జవాబు చెప్పాలి, లేకపోతే వాళ్ళు మానరు.
అంటే సర్జికల్ స్ట్రైక్ ఉండాలంటారు.
సర్జికల్ స్ట్రైక్ అనే కాదండి, సర్జికల్ స్ట్రైక్ ఇప్పుడు టార్గెట్స్ వాళ్ళు డైల్యూట్ చేసేసి ఉంటారు. ఈ పాటికి ఆల్రెడీ రిపోర్ట్స్ వచ్చినాయి, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ఇవంతా యాక్టివ్ అయిపోయినాయి, వాళ్ళ రెడార్స్ ఇవన్నీ యాక్టివ్ చేసుకుని ఉంటారు పాసిబుల్ దీనికి.
కరెక్టే సార్. ఇప్పుడు 26 మంది ప్రాణాలకి రిటాలియేషన్ ఉండాలి కదా మన వైపు నుండి.
ఏమిటండి?
26 మంది చనిపోయారు మన దగ్గర, 27 మంది. ఆ ప్రాణాలకి మనం ఒకటి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా.
మనం అలాగా ఆలోచించకూడదండి. 27 ప్రాణాలు, 28 ప్రాణాలు, ఇది లెవెల్ పెరిగింది, ఇది లెవెల్ తక్కువైంది, ఎగ్జాక్ట్లీ ఇదే. అంతకుముందు చేసే చిన్న చిన్న ఆపరేషన్లు ఏంటంటే వాళ్ళు క్యాలిబ్రేట్ చేసి డెలిబరేట్ గా లోగో పెడతారు. ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ పెద్దదైంది తప్పితే కానీ మిగతా అన్ని క్యాలిబ్రేట్ చేసి లోగో పెడతారు. అసలు ఒక్క డెత్ అయినా కానీ మనం విపరీతమైన యాక్షన్ చూపించాలి. ఈవెన్ వన్ సింగిల్ డెత్ కూడా, అది కాశ్మీర్ ముస్లిం కూడా అవ్వచ్చు, అప్పుడు కూడా మన యాక్షన్ చూపించాలి, అప్పుడే వాళ్ళకి తెలిసి వస్తుంది.
కాశ్మీర్ కాపాడుకోవాలంటే కేవలం ప్రజలే కాదు, ప్రభుత్వాలు, మీడియా, రాజకీయ నాయకులు, పోలీసులు, ఆర్మీ అన్ని రంగాల వారు సహకరిస్తే కాశ్మీర్ మన సమస్యకి శాశ్వత పరిష్కారం దొరుకుతుందంటున్నారు మాజీ ఆర్మీ ఆఫీసర్. ఆయన చెప్తున్నట్లుగా పబ్లిసిటీ తక్కువ ఉండాలి, పనితీరు ఎక్కువ ఉండాలి, చాప కింద నీరులా ప్రభుత్వం పనిచేయాలి, అంతేగాని ప్రచారం ఎక్కువ ఉండి ఉంటే ఇటువంటి పరిస్థితులు వస్తాయంటారు. ముఖ్యంగా కాశ్మీర్ని కాపాడాలంటే కాశ్మీర్ ప్రజలైతే ముందుకు రావాలంటున్నారు వెలిచేటి వెంకటేశ్వర గారు. ఆయన కాశ్మీర్ ప్రజలకు ఎందుకంటే ఎక్కువగా టూరిస్ట్ మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళే కాపాడుకోవడానికి, వాళ్ళ రాష్ట్రాన్ని పాకిస్తాన్ రాకుండా కాపాడడానికి వాళ్ళు ముందుకు వస్తే ఖచ్చితంగా టెర్రరిస్ట్ అనేది అదేవిధంగా ఉగ్రవాదం పూర్తిగా న్యూట్రల్ అవుతుందని చెప్తున్నారు. ఇంకోవైపు జమ్మూ కాశ్మీర్ పోలీసుల యొక్క నిర్లక్ష్యం, వారి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికైనా సరే గతంలో పోలీస్ రైల్వే ట్రాక్, రైల్వే రైల్వే దీంట్లో ఎక్కడైతే ఇష్యూ జరిగిందో అప్పుడే మన ఆర్మీ కానీ వెంటనే అలర్ట్ అయి ఉంటే ఇటువంటి ఇష్యూలు జరగవు. కానీ ఇప్పుడుతో కేవలం పహల్గామ్తో ఇష్యూ కాకుండా ఇకపై కూడా జరగచ్చంటూ ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇకపై జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆర్మీ ఇప్పుడైనా అలర్ట్ అవ్వాలి, ప్రజల సహకారం తీసుకోవాలి, మీడియా కూడా సంయమనం పాటించి ఎప్పటికప్పుడు విషయాలు తక్కువ చేయాలి. కానీ 26 మంది చనిపోతే ఒకలాగా, ఒకరు చనిపోతే ఒకలా కాకుండా ఒక ప్రాణం కోల్పోయినా మన యాక్షన్ చాలా సీరియస్ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాశ్మీర్ ఇష్యూ శాశ్వత పరిష్కారం దొరుకుతుందంటూ వెలిచేటి వెంకటేశ్వర గారు చెప్తున్నారు. ఇది కాశ్మీర్ ఇష్యూపై వెంకటేశ్వర గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much అండి. మీరు అన్నట్లుగా మీ ఎక్స్పీరియన్స్ కూడా ఆర్మీకి ఇస్తే ఇది శాశ్వత పరిష్కారం దొరుకుతుందని మనం భావిద్దాం.
Thanks sir.